నమస్తే అండి. కర్మ అంటే ఏంటి, ఇంకా కర్మ సిద్ధాంతం ఏం చెప్తుంది అని అంటే, నువ్వు ఎవరినైనా సులువుగా బాధ పెట్టేయచ్చు. ఎంత సులువుగా అంటే సముద్రంలోకి ఒక రాయి విసిరినంత ఈజీగా. కానీ నీకు తెలుసా ఆ సముద్రంలోకి విసిరిన రాయి ఎంత లోతులోకి వెళ్తుంది అని? అలాగే నువ్వన్న మాట వాళ్ళ మనసులోకి ఎంత లోతులోకి వెళ్తుంది, ఆ బాధ వాళ్ళకి ఎంత క్షోభను కలిగిస్తుంది అన్న విషయం నిజంగా మీరు కర్మని కానీ అర్థం చేసుకుంటే మీ జీవితంలో జరిగే ప్రతి విషయానికి మీరే కారణం అన్న విషయాన్ని తెలుసుకుంటారు. మనం అనుకుంటాం నాకు ఇలా జరిగింది, నాకు అలా జరిగింది, అంతా విధి అని. కానీ నిజానికి అదంతా మనం చేసుకున్న కర్మ. మనం ఏం చేస్తామో అదే మనకు తిరిగి వస్తుంది. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. అందుకే మీ చుట్టూ ఎప్పుడు మంచి ఆలోచనలు, మంచి పనులు, మంచి వ్యక్తులతోటి ఉండడానికే ప్రయత్నం చేయండి. జనాలు మిమ్మల్ని ఎలా చూస్తున్నారు అన్నది మీ కర్మ మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఎదుటి వారిని గౌరవిస్తే వాళ్ళు మిమ్మల్ని గౌరవిస్తారు. అలా అని మీరు అవమానిస్తే మీకు ఎదురయ్యేది అదే అనని గుర్తుపెట్టుకోండి. కాబట్టి అందరితో వీలైనంత గౌరవంగా ఉంటూ అందరితో మంచిగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మనం ఈ లోకంలో ఎక్కడికైనా పారిపోవచ్చు, కానీ మనం చేసినటువంటి చెడు కర్మ నుండి మాత్రం ఎక్కడికి పారిపోలేము. ఎలా అంటే మనం చేసిన చెడు మన చుట్టూ తిరుగుతూ ఉంటుంది, మనం చేసినటువంటి మంచి తిరిగి మనకు మళ్ళీ జరుగుతుంది. అలాగే ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టుంటే వాళ్ళని వదిలేసేయండి, వాళ్ళని వాళ్ళ కర్మ శిక్షిస్తుంది తప్పకుండా. కర్మ అన్నది ఒక బంతి లాంటిది, అది నువ్వు విసిరితే తిరిగి మళ్ళీ వస్తుంది. ఎలా? నువ్వు ఎలా విసిరితే అలా వస్తుంది. మంచిగా విసిరితే మంచి, చెడుగా విసిరితే చెడుగా, అది నీ చేతుల్లో ఉంటుంది. దీన్నే కర్మ సిద్ధాంతం అని అంటారు. నువ్వు ఎలా చేస్తే అలా ఉంటుంది నీ జీవితం. కాబట్టి మంచి పనులే చేయడానికి ప్రయత్నించండి, మంచి కర్మని మీ వశం చేసుకోండి. ఎప్పుడు కూడా మంచిగా ఉండడానికే ప్రయత్నం చేయండి. నమస్తే.